70Kకి రీచ్ అవుతానని అసలు కల్లో కూడా ఊహించుకోలేదు. ఇంకా thank you, support చేసిన ప్రతి ఒక్కరికి మీకు thank you అనేది మాట చిన్నదే అన్నమాట. ఇంకా అంతకు మించి ఇప్పటి నుంచి వస్తాయి కాబట్టి, మనకి శాలరీస్ అనేది వస్తాయి కాబట్టి 100% హెల్పింగ్ అనేది చేస్తాం, మీరు చూస్తారు కూడా. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో నేను జస్ట్ ఒక 5K subscribers వచ్చినా కూడా ఇప్పుడు 70Kకి రీచ్ అయిపోయానంటే ఇంకా నా కళ్ళలో నీళ్ళు అనేది ఆనంద బాష్పాలు అలా వస్తున్నాయి అన్నమాట. ఈ వీడియో చూస్తున్న మన సబ్స్క్రైబర్స్ కానివ్వండి, కొత్తగా చూస్తున్న వ్యూవర్స్ కానివ్వండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మీ తరపు నుంచి ఇంకా ఫైవ్ మెంబర్స్ అనేది ఎక్కువ పోతుంది అనమాట. Please first of all like చేయండి. మన సబ్స్క్రైబర్స్ ప్లీజ్ వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. Please first of all like చేయండి. మీ తరపు నుంచి ఇంకా ఎక్కువ మెంబర్స్ అనేది పోతుందన్నమాట. మీరు లైక్ చేస్తారని కోరుకుంటున్నా. Welcome back my YouTube channel Althaf Family Vlogs 143. ఇంకా finally thank you so much. అసలు ఇంకా ఎంత thank you చెప్పినా తక్కువే అన్నమాట. ఫైనల్ నేను 70Kకి రీచ్ అయిపోయినా అన్నమాట. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thank you. నేను 70Kకి రీచ్ అవుతానని అసలు కల్లో కూడా ఊహించుకోలేదు. ఇంకా thank you, support చేసిన ప్రతి ఒక్కరికి మీకు thank you అనేది మాట చిన్నదే అన్నమాట. ఇంకా అంతకు మించి ఇంకా అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. నేను 70Kకి రీచ్ అవుతాను కల్లో కూడా ఊహించుకోలేదు. ఇంకా ఎలా, ఇంకా thank you, thank you, ఇంకా thank you అనేది మాట తక్కువే మాట. ఇంకా మీకు కనబడుతుంది నా ఫేస్లో ఆ ఆనందం అనేది. ఇంకా ఫైనల్లీ thank you, support చేసిన ప్రతి ఒక్కరికి చాలా thank you. ఇంకా ఇప్పటి నుంచి కంటిన్యూగా మన వీడియోస్ వస్తూనే ఉంటాయి. కొంచెం వీడియో అంటే మొబైల్ ప్రాబ్లం వల్ల మనం వీడియోస్ అనేది ఎక్కువ అప్లోడ్ చేయలేకపోతున్నాం అన్నమాట. ఇంకా ఖచ్చితంగా ఒక 1 వీక్ నుంచి మంచి మంచి వీడియోస్ మీ ముందు తీసుకొని వస్తా.
ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా ఎగ్జాక్ట్గా ఒక వన్ వీక్ అయిందన్నమాట. వన్ వీక్ నుండి నేను చూస్తున్నా అన్నమాట, 70Kకి ఇంకా రీచ్ అవుతున్నా, రీచ్ అవుతున్నా అనుకుంటున్నా.
అందని ఆకాశం దించావయ్యా మా కోసం, కాలాన నీ పేరు నిలిచే.
అన్నమాట. జస్ట్ ఒక 4 డేస్ బ్యాకే నేను మామూలు షార్ట్ వీడియో పెట్టామాట. షార్ట్ వీడియోలో చెప్పిన, మ్యాక్సిమం ఒక వన్ వీక్ లోపు ఇంకా 70Kకి రీచ్ అవుతా అని చెప్పిన అన్నమాట. నిజంగానే ఒక వన్ వీక్ లోపే నేను 70Kకి రీచ్ అయిపోయినా అన్నమాట. అసలు ఊహించుకోలేదు అన్నమాట, నేను 70Kకి రీచ్ అవుతానని అసలు ఊహించుకోలేదు. ఇంకా thank you, support చేసిన ప్రతి ఒక్కరికి చాలా thank you. Short videos అనేది చాలామంది చూస్తున్నారు, చాలామంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ మధ్యన మన ఫుల్ లెంత్ వీడియోస్ అనేది పోతున్నాయి అన్నమాట. ఫుల్ లెంత్ వీడియోస్ అనేది ఇప్పుడు పోతున్నాయి అన్నమాట. ఇంకా అలాగే సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా కొత్తగా చూస్తున్న వ్యూవర్స్ ఖచ్చితంగా మన ఛానల్ లైక్ చేసి కాస్త సబ్స్క్రైబ్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ఖచ్చితంగా, ఎందుకంటే విలేజ్ పరంగా నేను మంచి మంచి వీడియోస్ తీసుకొని వస్తాను మీ ముందుకు. ఇంకా విలేజ్ పరంగా కాబట్టి ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది వస్తాయి. ఇంకా ఫ్యామిలీ పరంగా కొన్ని వీడియోస్, ఇంకా విలేజ్ పరంగా వీడియోస్ చాలా వస్తాయన్నమాట. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి ఏమిటంటే, నేను కూడా కొద్దిగా ఇబ్బంది పడ్డామాట. మొన్న రీసెంట్గా జూన్ 15 నుండి కొన్ని వేల ఛానల్స్ అనేది డిలీట్ అవ్వడం జరిగిందన్నమాట. ఇలాగే ఓన్గా ఓన్ వాయిస్తో తీసి ఓన్గా వీడియోస్ పెడితే మన ఛానల్స్ అనేది ఏం కాదన్నమాట. ఎక్కువ మ్యూజిక్ వాడుకోనట్టు ఓన్గా వాయిస్ తీస్తే, ఓన్ వాయిస్ తీస్తే, ఇట్లా ఓన్గా తీస్తే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు అన్నమాట. ఇంకా అనేది ఎక్కువ అప్లోడ్ చేయలేకపోతున్నాను. లేకపోతే ఇంకా ఈ పాటికి దగ్గర దగ్గర సెకండ్ పేమెంట్కి అంటే $70 అనేది కంప్లీట్ అయిపోతుండే. నేనే కొద్దిగా వీడియోస్ అనేది తక్కువ చేసిన అన్నమాట. కొద్దిగా రీసెంట్గా మొబైల్ ప్రాబ్లం వల్లే అది ఎక్కువ మొబైల్ అనేది కొద్దిగా సపోర్ట్ చేయట్లేదు అనమాట. ఇంకా ఖచ్చితంగా వస్తాయి ఒక వన్ వీక్ నుండి. ఇంకా ఇంకోటి, మనం తీసుకునే పేమెంట్లో ఇప్పటి నుండి వచ్చే శాలరీలో మనం హెల్పింగ్ చేయడానికి కూడా ఖచ్చితంగా శాలరీ నుంచి ఉపయోగిస్తా. ఫస్ట్ శాలరీ వచ్చింది మనకి హెల్పింగ్ చేద్దాం అనుకున్నా కానీ అంత హెల్పింగ్ అనేది చేయలేదు అన్నమాట. ఖచ్చితంగా ఇప్పటి నుంచి వస్తాయి కాబట్టి, మనకి శాలరీస్ అనేది వస్తాయి కాబట్టి 100% హెల్పింగ్ అనేది చేస్తాం, మీరు చూస్తారు కూడా.
దండాలయ్యా దండాలయ్యా మహారాజై ఉండాలయ్యా.
ఇంకా మనం పెద్ద యూట్యూబర్ అనే కాదు, చిన్న యూట్యూబర్గా ఖచ్చితంగా హెల్పింగ్ అనేది చేద్దాం. ఎందుకంటే మనం కూడా ఒక చిన్న స్టార్ట్ అయినాం కాబట్టి ఖచ్చితంగా హెల్పింగ్ చేయడానికి 100% ఉపయోగిస్తామట. కానీ నేను అసలు కల్లో కూడా ఊహించుకోలేదు, ఇంకా ఇంతమంది సబ్స్క్రైబర్స్కి కల్లో కూడా ఊహించుకోలేదు అన్నమాట రీచ్ అవుతానని. ఇంకా 70K అంటే చిన్న మామూలు విషయం కాదు. 70K అంటే అసలు ఊహించుకోలేదు అన్నమాట. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో నేను జస్ట్ ఒక 5K subscribers వచ్చినా కూడా చాలా అనుకునే అని స్టార్ట్ చేసిన. అలాంటిది ఇప్పుడు 70Kకి రీచ్ అయిపోయానంటే ఇంకా నా కళ్ళలో నీళ్ళు అనేది ఆనంద బాష్పాలు అలా వస్తున్నాయి అన్నమాట.
Thank you support చేసిన ప్రతి ఒక్కరికి. ఇంకా మీకు thank you అనే మాట చిన్న తక్కువే కానీ ఇంకంతకు మించి ఖచ్చితంగా మీకు నచ్చేటట్టు వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొని వస్తామన్నమాట. ఇంకా ఫ్యామిలీ వీడియోస్, ప్రాంక్ వీడియోస్, ఇంకా విలేజ్ పరంగా వీడియోస్, ఇంకా మంచి మంచి వీడియోస్ ఖచ్చితంగా తీసుకొని వస్తా. ఇంకా సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. మన కొత్తగా చూస్తున్న వ్యూవర్స్ ఖచ్చితంగా లైక్ చేయండి, మన సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియో అంతా మీ ప్రేమ వల్లే నేను 70Kకి రీచ్ అయిపోయినా. ఇంకా మాట్లాడే రావడం లేదన్నమాట. ఇంకా అంత హ్యాపీనెస్ ఉందన్నమాట. చిన్న యూట్యూబర్గా విలేజ్ పరంగా స్టార్ట్ చేసి ఇంత రీచ్ అవుతాను కల్లో కూడా ఊహించుకోలేదన్నమాట. ఇంకా ఫైనల్లీ నేను ఇంత రీచ్ అయ్యానని, రీచ్ అవ్వడానికి కారణం మాత్రం మీరే అన్నమాట. ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ మీ ముందు తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తాను అన్నమాట ఇప్పటి నుంచి. ఇంకా ఈ వీడియో చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching this video. Thank you, thank you so much.